బాబావంగా బల్గేరియానికి చెందినటువంటి ఈవిడ పంతొమ్మిది వందల పదకొండులో జన్మించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొంభై ఐదులో చనిపోయారు ఈవిడ. ఎనభై ఐదు సంవత్సరాల కాలంలో చనిపోయారు ఈవిడ. అయితే ఈవిడ మీద ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా ఈవిడ చెప్పినన్ని ఈవిడ చెప్పినటువంటివన్నీ కూడా జరుగుతున్నాయని చాలామంది ఈవిడ జ్యోతిష్యం నిజమవుతుందంటూ కొంతమంది భయపడుతున్నారు. కొంతమంది ఆవిడ చెప్పినటువంటి జ్యోతిష్యం ప్రకారం ప్రపంచంలో చాలా వరకు పెద్ద పెద్ద పత్రికలు కూడా ముద్రిస్తున్నాయి. అయితే ఈవిడేం చెప్తుంది అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో, అంటే ఆవిడ బతికున్నప్పుడు చెప్పిందంట, రెండు వేల ఇరవై ఐదులో డబల్ ఫైర్ జరుగుతుంది. డబల్ ఫైర్ అంటే భూమి మీద ఒక మంటలు, భూమి మీద అడవులు కాలిపోవడం ఒకటైతే, ఆకాశంలో అగ్నిపర్వతాలు పేలడం రెండవది. మరి ఇప్పుడు ఈరోజు ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఏంటంటే ఫ్రాన్స్లోనేమొచ్చేసి ఇరవై ఐదు వేల ఎకరాల్లో మంటలు, అడవులన్నీ కాలిపోతున్నాయి, కాలిపోయాయి కూడా. అలాగే కాలిఫోర్నియాలో కూడా అరవై ఐదు వేల ఎకరాల్లో మంటలు వ్యాపించాయి, అవి కూడా దగ్ధమైపోతున్నాయి. ఇంతకుముందు కూడా అమెరికాలో అదే విధంగా జరిగింది. అంటే ఈ విధంగా రెండు ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి రెండు మంటల, మరి లేకపోతే ఇప్పుడు ఈ రెండు మంటలు కలిపి ఒక మంటగా, అలాగే ఆకాశంలో బద్దలైనటువంటి అగ్నిపర్వతం, మొన్న రష్యా దగ్గర ఒక ప్రాంతం అయితే అగ్నిపర్వతంతో ఎగిసిపడింది కదా, దాదాపు ఆరు కిలోమీటర్లు ఎత్తుకెక్కింది. ఇంతకుముందు కూడా వేరే ప్రాంతంలో అలాగే జరిగింది. దీన్ని ఇప్పుడు చూసుకొని ఆవిడ చెప్పినవన్నీ నిజమవుతున్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదులో వచ్చినటువంటి మయన్మార్ సునామీ కూడా ఆవిడప్పుడు చెప్పింది, ఇప్పుడు వచ్చింది అంటూ చాలామంది అయితే ఒక వార్త అయితే సర్క్యులేట్ చేస్తున్నారు. అలాగే ఆవిడ అంతకుముందు చెప్పినటువంటి రెండవ ప్రపంచ యుద్ధం వస్తుందని చెప్పింది, వచ్చాయి. సోవియట్ యూనియన్, యుగోస్లేవియా, చెకోస్లోవేకియా ఇది ఉంది కదా, ఈ మూడు కూడా విడిపోతాయి, ఇవి రద్దు అవుతాయి, మూడు కలిసి పనిచేస్తున్నాయి కానీ ఏదో ఒకరోజు విడిపోతాయి అంటూ చెప్పడం, అవి రద్దు అవ్వడం. అలాగే కురుక్ష జలాంతర్గామి లో కూలిపోవడం, ఇలా కొన్ని చెప్పింది ఆవిడ చెప్పినవి నిజమయ్యాయి. తర్వాత ఆవిడ అన్ని ఎన్నైతే చెప్పింది నిజమయ్యాయో అన్నికంటే ఎక్కువ జరిగి చెప్పినవి జరగలేదు. ఇవన్నీ కూడా చూసుకొని కొంతమంది అయితే ఈవిడ చెప్పినవన్నీ కూడా జరగవు, కేవలం ఏదో నోటి వాక్యతో చెప్పేస్తే అవి జరిగిపోతున్నాయి. దానివల్ల ఇప్పుడు బాబావంగా పెద్ద పేరు సంపాదించింది కానీ జ్యోతిష్యంలో అది నిజం లేదని కొంతమంది పడేస్తున్నారు. కొంతమంది ఏమొచ్చి ఖచ్చితంగా ఆవిడికి తెలుసు, ఎందుకంటే చాలామంది పేర్లు చెప్పింది చనిపోతారని. అలాగే అమెరికా అధ్యక్షుల విషయంలో కూడా చెప్పింది వాళ్ళకి పదవులు రావడం. అయితే కొంతమందికి పదవులు వస్తాయని చెప్పింది వచ్చి, కొంతమందికి పదవులు వస్తాయని చెప్పినా రాలేదు. ఇది కూడా ఆవిడ జ్యోతిష్యానికి పెద్దగా ఆదరణ లేకపోవడానికి కారణం. అలాగే జరిగినటువంటివి అంటే ఎవరైనా సరే ఒక పదిట్లో మూడు జరిగాయి అనుకోండి, అది చాలా పెద్ద సక్సెస్ అయినట్లు లెక్క. ఆ విధంగా బాగా ఉదరగొట్టేస్తున్నారు ఇప్పుడు ప్రపంచంలో. కానీ మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో చెప్పారు ఇవన్నీ కూడా. కానీ మనలాంటి వాళ్ళు చెప్తే, మన దేశం నుంచి ఎవరైనా చెప్తే అవి మూఢనమ్మకాలు. ప్రపంచంలో ఇంకెవ్వరు చెప్పినా సరే అవి మాత్రం పాశ్చాత్య దేశాల నుండి వస్తే మాత్రం మనకి అవి చాలా గొప్ప నిజాలు. ఇదే మన దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే, దేశమనే కాదు, మనం కనిపెట్టినన్ని ఏవి ఎవరూ కనిపెట్టరు, కానీ వాటన్నింటికీ పేటెంట్లు విదేశీయులు తీసుకున్నారు. బ్రిటిష్ వాడు కూడా తీసుకున్నాడు. విమానం కూడా మనమే కనిపెట్టాం. ఇది చాలామంది ఏమైనా అనుకోని, ఎవడేమనుకున్నా సరే విమానాన్ని మొదట తయారు చేసింది మనమే. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఆరులోనే మనమైతే ముంబైలో మన శివల్కర్ తలపడే గారు పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఆరులోనే ఎగరేశారు బరోడా మహారాజు ముందు. మరి ఇవన్నీ లెక్కలోకి రావట్లే.